ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. ముప్పై నాలుగో కీర్తన తొమ్మిది పది వచనాలు. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు. సింహ పిల్లలు ఏమి గలవి ఆకలిగొనును. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదవై ఉండదు. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే ఏది కూడా కొదవ లేకుండా దేవుడు మనకు సమృద్ధిని అనుగ్రహిస్తాడు, మనల్ని పోషిస్తాడు, మనకు కావాల్సిన ఇవన్నీ కూడా అనుగ్రహిస్తాడు, అక్కర్లని కూడా దేవుడు తీరుస్తాడు. సింహ పిల్లలైనా ఏమి గలవి ఆకలిగా ఉంటాయి, కానీ దేవుని ఆశ్రయించే వారికి ఏ మేలు కూడా కొదవ ఉండదని దేవుడు చెప్తా ఉన్నాడు. మన దేవుణ్ణి ఆశ్రయించే వారిగా ఉన్నట్లయితే ఏ మేలు కూడా కొదవ ఉండదు. దేవుడు మనకు అనేకమైన మేలులు చేస్తాడు. మన జీవితాల్లో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. సూచక్రియలు, మహత్కార్యములు చేసే దేవుడు అంటున్నాడు. మనము దేవుని అందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని మనం సంతోషించే వారిగా, ఆనందించే వారిగా మనము ఉండాలి. దేవునికి ఇష్టలుగా, ప్రియులుగా మనం జీవించాలి. దేవుని మాటకు మనం లోబడే వారిగా ఉండాలి. ప్రతిదినం దేవుని మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుడు మనకు శ్రమలలో తోడై ఉంటాడు. మనం చేసే ప్రార్థన దేవుడు ఆలకించి మనకు జవాబును అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. మనల్ని విడిపిస్తాడు, రక్షిస్తాడు, తప్పిస్తాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడే దేవుడు అంటున్నాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా తనని యందు తన భయభక్తులు గలవారికి ప్రభ నాయన, అయా తన నీకు స్తోత్రాలు. ఏ మేలు ప్రభా కొదవ ఉండదన్నావు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా నీకు వందనాలు ప్రభా తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. అయా నీ యందు తండ్రి భయభక్తుల జీవితం దయచే ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. అయా గొప్ప దేవుడా, నీకు స్తోత్రాలు తండ్రి. నిన్ను మేము ఆశ్రయించాలి ప్రభా, నీ సల మొరపెట్టేవారిగా మేము ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. ప్రతిదినం ప్రభా అయ్యా నీతో సహవాసం మేము కలిగి ఉండాలి ప్రభు. చేసిన మేలను బట్టి ప్రభా నిన్ను స్తుతించేవారిగా, ఘనపరిచేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా నాయన. నీ యందు తండ్రి భయమును భక్తిని తరమలో దయచే ప్రభా. అయ్యా నిన్ను మేము సంతోషించేవారిగా, ఆనందించేవారిగా ఉండాలి ప్రభా, నీకు స్తోత్రాలు. ప్రతి అక్కరాలు కూడా తీర్చే దేవుడు ప్రభా, మాకు తోడై ఉండే దేవుడు, అయ్యా నువ్వు విడిపించే దేవుడు, తప్పించే దేవుడు, రక్షించే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నీకు వందనాలు ప్రభా. దేవానికి స్తోత్రాలు నాయన. సమృద్ధిని అనుగ్రహించే దేవుడు నాయన.
అయా తనములు పోషించే దేవుడు, ప్రతి అక్కరాలు తీర్చే దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. యేసయ్యానికి వందనాలు. మా దేశానికి అనుకరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను బట్టి స్వస్థపరచండి నాయన. ఎవరు ఏ బాధల సమస్యలో ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన నీకు స్తోత్రాలు. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమపొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన నివృత్తిగా మనకు కావాల్సిన అనుగ్రహిస్తాడు. రేపుడున జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.